Welcome to Pranjal Designer Studio.
స్వాగతం స్వాగతం మరొక్కసారి Pranjal Designer Studio వచ్చేసాం ఫ్రెండ్స్. ఈ రోజు చూపించే collections variety Sunday special. So ప్రతిరోజు సండే చూడండి, మీకు ప్రతి సండే స్పెషల్ ఉంటుంది. ఈ రోజు ఈ సండే ఏం చూపిస్తాను అనుకుంటున్నారా? ప్రతిరోజు శారీసే చూపిస్తున్నారన్న. మీ దగ్గర డ్రెస్సెస్ కలెక్షన్స్ ఉన్నాయి, నైటీస్ ఉన్నాయి, నైట్ డ్రెస్సెస్ ఉన్నాయి, దుప్పట్టాస్ ఉన్నాయి, డ్రెస్ మటీరియల్స్ ఉన్నాయి, ఫ్యాబ్రిక్స్ ఉన్నాయి. బట్ అవన్నీ చూపించడం లేదు. ఎందుకు అంటే శారీస్ లోనే ఇంత టైం లేకోకుండా ఉంది నాకు. అంటే ప్రస్తుతానికి చీరలే ఇన్నున్నాయి, డిజైన్స్ ఏది చూపించాలో అర్థం కాకోకుండా డ్రెస్సులు చూపించలేకపోతున్నా. బట్ ఎవ్రీ సండే మీకు ఇప్పుడు డ్రెస్సెస్ కలెక్షన్స్ కానీ, లేదా మోటివేషన్ వీడియో కానీ, లేదా ఏదో ఒకటి different different Sunday Sunday special చేయాలనుకుంటున్నా. So Pranjal Designer Studio Sunday special లో మీరు కూడా జాయిన్ కావాలనుకుంటే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేసుకోండి. ప్రతిరోజు అండ్ ప్రతి సండే స్పెషల్ ఉంటుంది. సో ఆ స్పెషల్ కోసం నేను వెయిట్ చేస్తుంటాను. మీరు కూడా చూడండి, ఆనందపడండి. కొన్నా కొనకపోయినా బాధ లేదు. ఏమి డబ్బు ఇచ్చి కొంటున్నామా? సెలెక్షన్ చేసినప్పుడు డబ్బులు ఇవ్వాల్సింది. చూడడం ఫ్రీనే కదా. చూడండి చూడండి, ఆనందపడండి. పది మందికి షేర్ చేయండి. మీరు బిజినెస్ చేయకపోయినా మీ సిస్టర్ లేదా మీ సిస్టర్ వాళ్ళ ఫ్రెండ్, వాళ్ళ ఫ్రెండ్కి ఫ్రెండ్, ఎవరికైనా బిజినెస్ చేయాలా? Surat లో ట్రస్టెడ్ కంపెనీ ఏదైనా ఉందా అంటే Pranjal Designer Studio three sixty five days ఉంటుంది అండ్ ట్రస్టెడ్ కంపెనీ. చూసిన సరికి వస్తుంది, క్వాలిటీ వెరైటీ ఉండేసరికి నేను ఇస్తాను, అదే పంపిస్తాను. ఆల్రెడీ నా కడపలో నా సరుకు పోయింది, శ్రీకాళహస్తి పోతుంది, తిరుపతి, కర్నూలు, అనంతపూర్, కడప, నంద్యాల, ఎక్కడెక్కడ ఒంగోలు, కావలి, సూని, తూని, సూళ్లూరుపేట, ప్రతి చోట నా సరుకు పోతుంది. వరంగల్, కరీంనగర్, నిజామాబాద్, ఖమ్మం, ఎక్కడైనా మన సరుకు పోతుంది. హైదరాబాద్ అయితే వీధు వీధుకు, సందు సందుకు సికింద్రాబాద్, హైదరాబాద్ మన సరుకు పోతుంది. కర్ణాటకకు వస్తే మీరు షిమోగా, బళ్ళారి, హొస్పేట్, కొప్లా, కంప్లి, ఎక్కడ బెంగళూరు, ఎక్కడైనా చెప్పండి పోతుంది. ఇదే కాదు, ఈ పక్క మీరు వస్తే కుమ్టా, సిర్సి, భట్కల్, ధర్మశాల, ప్రతి చోట నా సరుకు అనేది వెళ్తుంది. సో మీరు ఈ పక్క ఈరోడ్, సేలం, తిరుపతి, కోయమత్తూరుకు వస్తే తమిళనాడులో కూడా మన సరుకు పోతుంది. ఈ ఊరు ఆ ఊరు కాదు, ప్రతి ఊరు తెలుసు, ప్రతి మనిషి తెలుసు, ప్రతి భాష తెలుసు, ప్రతి ఊపిరి ఏది ఊపుతారో మన వాళ్ళు అది కూడా నాకు తెలుసు. కాబట్టి ప్రాపర్ సౌత్ ఇండియా టేస్ట్ మీకు కావాల్సిన సౌత్ ఇండియా షాపు ఏకైక ఒకటే ఉండేది, అది కూడా Pranjal Designer Studio. So పటాపట్ ధనాధన్ కలెక్షన్ చూసేద్దాం. ఈ రోజు చూపించేది సండే స్పెషల్, మీకు త్రీ పీసెస్ సెట్స్ చూపిస్తున్నా. సో ప్రాపర్ గా చూడండి, కాంట్రాస్ట్ దుపట్టాతో కూడా ఉంది. ఇదంతా వచ్చేసి మీకు రోమన్ సిల్క్, రోమన్ సిల్క్ మీద హ్యాండ్ వర్క్ వస్తుంది. హ్యాండ్ వర్క్ తో పాటు డిజిటల్ దుపట్టా వస్తుంది, అది కూడా మనకు సిల్క్ లో ఉంటది. చాలా బాగుంటదండి. కాంట్రాస్ట్ దుపట్టా కోసం ఎంతో మంది వెయిటింగ్ లో ఉన్నారు. సో ఆ వెయిటింగ్ కంప్లీట్. ప్రాంజల్లో అప్డేట్ కలెక్షన్స్ ఉంటాయి. మీకు ఇలాంటి కలెక్షన్స్ కావాలనుకున్న పర్చేజ్ చేసుకోండి. నెక్స్ట్ కలెక్షన్ చూపిస్తా చూడండి, ఇది కూడా చాలా బాగుందండి. ఎందుకంటే ఇక్కడ ప్యాచ్ ఇచ్చేసారు. ప్యాచ్ ఇచ్చేసి ఒరిజినల్ మిర్రర్, ఇది డూప్లికేట్ ప్లాస్టిక్ మిర్రర్స్ కాదు, కంప్లీట్లీ ఒరిజినల్ మిర్రర్ తో ప్యాచ్ వర్క్ తో హ్యాండ్ వర్క్ వచ్చింది. అది కూడా వర్క్ చాలా బాగుంటుంది. ఇది కూడా రోమన్ సిల్క్ లో టిష్యూ దుపట్టా వస్తుంది. నార్మల్ గా టిష్యూ ఫ్యాబ్రిక్ లో డ్రెస్సెస్ వస్తున్నాయి. సో మనం కన్వర్ట్ చేసాం దీన్ని దుపట్టాలో. So unique collections, unique three pieces sets కావాలనుకుంటే మిస్ చేసుకోకండి. స్క్రీన్ పైన నంబర్ ఉంది, కాల్ చేయండి, వీడియో కాల్ చేయండి, లైవ్ చూడండి, లైవ్ పర్చేజింగ్ చేసుకోండి. ఇంకొక ఫ్యాబ్రిక్, ఇంకొక కలెక్షన్ చూస్తున్నారా? వైట్ కలర్ థ్రెడ్ తో కంప్లీట్ మీరు చూడొచ్చు, సీక్వెన్స్ వర్క్ ఉంది. ఇక్కడ కూడా చూస్తే డిఫరెంట్ కటింగ్ తో వర్క్ ఉంది, ప్లస్ ఇంటర్నల్లీ లైనింగ్ తో సహా ఉంటుంది. అస్తర్ కూడా వస్తుంది దీనికి. అండ్ మీరు దామన్ లో చూస్తే కంప్లీట్లీ వైట్ కలర్ తో నెటెడ్ ఫ్యాబ్రిక్ తో వర్క్ చేసిన ఒక ప్యాచ్ ని యాడ్ చేస్తాం డిఫరెంట్ గా. అండ్ ఇక్కడ చూస్తే ఆర్గెంజా దుపట్టా వస్తుంది, అది కూడా కంప్లీట్లీ వర్క్ లో ఉంటుంది. సో త్రీ పీసెస్ లో కూడా మన దగ్గర అప్డేట్ కలెక్షన్స్ రెడీగా ఉన్నాయి. సో మీ కాల్ కోసం వెయిట్ చేస్తూ ఉంటా, మీ ఆర్డర్ కోసం వెయిట్ చేస్తుంటా. సో నేను వెయిట్ చేస్తున్నానంటే సో ప్రతి అక్క చెల్లమ్మల కోసం నేనే వెయిట్ చేసేది. ప్రతి ఒక్కరికి చెప్తున్నా, కొనండి, చూడండి, మన దగ్గర అప్డేట్ ఉంటుంది. సో దీంట్లో కూడా మీకు అప్డేట్ కలెక్షన్స్ ఉంటుంది. ఫ్యాన్సీ కాన్సెప్ట్స్ అన్ని త్రీ పీసెస్ సెట్స్. ఎందుకంటే పెళ్లిలు ఫంక్షన్స్ ఉన్నాయి, పార్టీస్ ఉంటాయి, బర్త్డే పార్టీస్ ఉన్నాయి. మీరు ఎక్కడున్నా ఏం చేయాలనుకున్నా ఇలాంటి కలెక్షన్స్ చేసుకోండి, చాలా బాగుంటది. కొద్దిగా థ్రెడ్ వర్క్ లో కావాలనుకుంటే అలాంటి కలెక్షన్స్ కూడా ఉన్నాయి. ఇక్కడ మీరు ఎంబ్రాయిడరీ వర్క్ చూస్తే వర్క్ తో పాటు కింద దామన్ లో కూడా వస్తుంది, కింద నెక్ కానీ కంప్లీట్ మీరు ప్యాచ్ చూడొచ్చు ఇలా ఎలా ఉందంటే. దుప్పట్టాస్ లో కూడా మీరు కంప్లీట్ దుప్పట్టాలో కూడా మన దగ్గర వర్క్ ఉంటదండి. చోరీ అంటే చూపించేది ఒకటి, చేసేది ఒకటి, ఆ కలెక్షన్స్ ఆ టేస్ట్ అవన్నీ ఏముండవు. మన దగ్గర ఏదున్నా యూనిక్ కాన్సెప్ట్, యూనిక్ టేస్ట్ ఉంటుంది. చూడండి మస్టర్డ్ కలర్ లో ఇది కూడా చాలా బాగుంది. ప్యాచ్ చూస్తున్నారా? ఇప్పుడు ప్రెసెంట్ పొజిషన్ ప్రింట్స్ లో శారీస్ నడుస్తున్నాయి. అలాంటి పొజిషన్ వర్క్ అనేది ఇట్లా డ్రెస్సెస్ లో కూడా మనం తెచ్చేసాము. So update collection three pieces colour. Wow, ఇక్కడ చూడండి దుప్పట్టా చూడండి, ఇందులో కూడా సేమ్ టు సేమ్ ప్యాచ్ అనేది కార్నర్ లో కట్ వర్క్ చేసి, ఇలాంటి కట్ వర్క్ చేసి ఫినిషింగ్ తో మీకు ప్రాపర్ గా చూస్తున్నారు కదా, ఈ టేస్ట్ అనేది ఎక్కడ దొరకదు. మన దగ్గర యూనిక్ కలెక్షన్స్ అనేది చాలా ఉన్నాయి. నెక్స్ట్ కలెక్షన్ చూస్తున్నారా? ఇది కూడా చూస్తున్నారా మీరు? కాంట్రాస్ట్ లో చాలా బాగుంటది. ఇది వైట్ కలర్ బాటమ్ వస్తది అండ్ దీనికి వైట్ దుపట్టా వస్తది, అది కూడా ఫ్యాబ్రిక్ ఉంటుంది. అండ్ లైనింగ్ తో కంప్లీట్ ఇక్కడ చూస్తుంటే collar with small V neck తో కంప్లీట్లీ వైట్ కలర్ థ్రెడ్ అనేది మీకు ఇక్కడ హైలైట్ చేస్తారు. అండ్ స్లీవ్స్ లో మీరు చూస్తే ఇక్కడ టోటల్ డిజైన్ అని చూస్తున్నారు కదా, లీఫ్ డిజైన్ కంప్లీట్లీ మీకు హ్యాండ్స్ లో వచ్చేస్తారు. అండ్ ఇది దుపట్టా అండి, డిజిటల్ ప్లస్ సీక్వెన్స్ దుపట్టా వస్తది. బాటమ్ లో కూడా మీరు చూస్తుంటే కంప్లీట్లీ వైట్ కలర్ బాటమ్ కింద మీరు చూస్తే ఇలా ప్యాచ్ ఇచ్చేస్తారు. అది కూడా ఏమి హ్యాండ్స్ లో ఉన్న వర్క్ మీకు బాటమ్ లో కూడా ఇచ్చేస్తారు. నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం. ఇక్కడ ఇంకొకటి, ఇది కూడా పింక్ కలర్ లో చాలా బాగుందండి. అది కూడా మీకు వర్క్ వచ్చేసి కంప్లీట్లీ ఒరిజినల్ మిర్రర్ అండి. మన దగ్గర డూప్లికేట్ పని ఏది ఉండదు, ఒరిజినల్ మిర్రర్ కటింగ్ తో. ఇవి కూడా fancy fancy three pieces sets ఉన్నాయి. పటాపట్ బుక్ చేసుకోండి, స్టాక్ లిమిటెడ్ ఉంటుంది. నా దగ్గర కలెక్షన్స్ నిలబడదు, మీరు ఎంత త్వరగా పడితే అంత. వావ్, ఇదైతే ఇంకా నేను మాటలు కూడా రాలేదు, డ్రెస్ చూస్తేనే మాటలు స్టాప్ అయిపోయినాయి. ఎందుకంటే అంత సూపర్ గా ఉంది, అంత ఫినిషింగ్ గా ఉంది. వర్క్ తో పాటు ఇక్కడ మనకు కావాల్సినది కాంట్రాస్ట్ దుప్పట్టా చూస్తున్నారా? అది కూడా కట్ వర్క్ దుప్పట్టా అండి, ఎప్పుడు తేలేదు, ఇది ఫస్ట్ టైం తెచ్చాను. సో మంచి మంచి యూనిక్ కలెక్షన్స్ ఉన్నాయి. హ్యాండ్స్ కూడా వర్క్ వచ్చిందండి. ఇది మెయిన్ మెయిన్ మీకు డిఫరెంట్ కాన్సెప్ట్ ప్రతిరోజు చూపిస్తున్నా. వావ్, ఇంకొక డ్రెస్ చూడండి, ఇది కూడా కాంట్రాస్ట్ లోనే టాప్ మొత్తం వర్క్ చేసి ఉంది, కంప్లీట్లీ థ్రెడ్ వర్క్ అండి. Tone to tone thread work చేశారు. నెక్ మొత్తం మిర్రర్ వర్క్ తో చాలా యూనిక్ గా ఉందండి. డిఫరెంట్ కలర్ మీకు దుప్పట్టా, ఆర్గెంజా ఫ్యాబ్రిక్, జరీ బుట్టి, డిజిటల్ ప్రింట్ అండ్ జరీ బార్డర్ తో కాంట్రాస్ట్ దుప్పట్టాతో మీకు ఇలాంటి త్రీ పీసెస్ సెట్స్ ఎక్కడ దొరకవు. మన దగ్గర ఉన్న కలెక్షన్స్ చాలా యూనిక్ గా ఉంటది అండ్ చాలా సూపర్ కలెక్షన్స్ ఉన్నాయండి. మీరు ఎక్కడున్నా నెల్లూరు, కావలి, గూడూరు, ఏ ఏ సూళ్లూరుపేట, తిరుపతి ఎక్కడున్నా కూడా బుక్ చేసుకోవచ్చు మీరు. అండ్ వరల్డ్ వైడ్ షిప్పింగ్ ఉంటుంది. అమెరికా, దుబాయ్, మారిషస్, శ్రీలంక, ఎక్కడున్నా కూడా వరల్డ్ వైడ్ షిప్పింగ్ ఉన్నది. Pranjal అనేది ఆల్రెడీ ఎక్స్పోర్ట్ చేస్తుంది. సో మీరు ఇది కూడా చూడొచ్చు, పాకెట్ స్టైల్, డబల్ పాకెట్ వస్తుంది. అది కూడా tissue fabric, light weight soft tissue అనమాట. వర్క్ ఫినిషింగ్ చూడండి, హ్యాండ్ వర్క్ డ్రెస్ అండి, completely hand work with lining తో. అండ్ ఇది యూనిక్ దుప్పట్టా చూస్తున్నారా, క్లాసీగా ఉంది, చాలా క్లాసీగా ఉంది. ఎవరైనా స్క్రీన్ షాట్ తీసుకోండి, స్టాక్ లిమిటెడ్ స్టాక్ అండి, త్వరపడండి, నా దగ్గర స్టాక్ నిలబడదు. Last and final black colour లో, ఎందుకంటే బ్లాక్ లవర్స్ ఎక్కువ ఉన్నారు. సో వాళ్ళ కోసం కూడా మనము బ్లాక్ కలర్ లో డిఫరెంట్ కాన్సెప్ట్ తెచ్చాను. ఇది కూడా చాలా యూనిక్ గా, సింపుల్ గా, క్లాసీగా ఉంటది. ఎవరికైనా త్రీ పీసెస్ సెట్స్ కావాలనుకుంటే స్క్రీన్ పైన నంబర్ ఉంది. లేదు నేను Surat కి రావాలి, చూడాలి ఫ్యాబ్రిక్ ఎలా ఉంది ఏమంటే మీరు విజిట్ కూడా చేయొచ్చు. మీరు చేయాలనుకుంటే స్క్రీన్ పైన నంబర్ ఉంది. మీ టికెట్ బై ఎయిరా బై ట్రైనా డీటెయిల్స్ పెట్టండి, మేమే పికప్ డ్రాపింగ్ చేసుకుంటాం. మీరు ఎటువంటి టెన్షన్ పడే పనే లేదు. రండి, కూర్చోండి, మీకు మజ్జిగన్నం కావాలా, పప్పు అన్నం కావాలా, రసం అన్నం కావాలా, కూర్చొని తినేసి ఆరాముగా ఇంటికి వెళ్ళండి. ఎటువంటి టెన్షన్ అనేది రాదు, రానివ్వను, ఆల్వేస్ నేను సపోర్ట్ ఉంటా. ఓకేనా ఫ్రెండ్స్, మరొక్కసారి మరొక వీడియో మరొక సండే మీ ముందుకు వచ్చేప్పుడు సెలవు. ధన్యవాదాలు. జై హింద్, జై భారత్, జై తెలుగు.